వావ్! వర్షం వచ్చిందంటే best snack, family snack అంటే ఇదేనండి. ఎగ్ బజ్జీతో అండ్ బేల్పూరి చేస్తారు. అది మొత్తం అంతా ఎలాగన్నది కూడా నేను చూపించే ముందు ఫైనల్గా నేను మీకు ఎలా ఫిలప్ చేసి ఎలా తింటే బాగుంటుంది, కారం కారంగా, స్పైసీ స్పైసీగా, సూపర్ టేస్ట్, పుల్ల పుల్లగా, ఆల్ థింగ్స్ ఇందులో ఉంటాయి అండ్ టేస్ట్ఫుల్గా ఉంటుందండి. సో ఎంత మొత్తం ప్రాసెస్ చూపిస్తా మీకు. చక్కగా తినేటప్పుడు కూడా ఒక ఎగ్ బజ్జీతో కొంచెం అంత తిన్నారంటే కడుపు నిండిపోద్ది. అబ్బా తిన్నాము, అబ్బా హ్యాపీ అనేటట్టుండే స్నాక్ అన్నమాట ఇది. సో ఫ్యామిలీ స్నాక్ అంటారన్నమాట. సో దీన్ని ఎలా చేస్తారు అని ఫుల్ ప్రాసెస్లో మీకు వెళ్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇవ్వండి. సో లైక్ ఇస్తే ఈ వీడియో చాలామంది చూడగలుగుతారు. అలాగే పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. ఫాలో అవుతే ఈ వీడియో నేను చేసిన ప్రతి వీడియో మీరు చూడగలుగుతారు. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. నా వీడియో చూస్తున్న మీ అందరికి కూడా నేను thanks చెప్పుకుంటున్నానండి. ఓకే, ఎనీవే ఇది ఎలా చేస్తారన్నది పూర్తి వీడియోలోకి మనం వెళ్దాం. ఇక్కడ గుడ్లు వచ్చి ఒక పది గుడ్లు తీసుకుని ఫస్ట్ ఉడకబెట్టాలండి ఇవి. సో అందరికీ తెలిసిన బాయిల్. మనము కళ్ళుప్పు వేయాలండి. కళ్ళుప్పు వేస్తే తొక్క చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను రెండు అంటే క్యాప్సికమ్ బజ్జీ అంటే వెజ్ వాళ్ళకి అనమాట, అలా ఎగ్ బజ్జీ రెండిట్లకి నేను అది మొత్తం ప్రిఫరెన్స్ చేసుకున్నా. అవి ఏంటంటే నానబెట్టిన పెసలు, అలాగే పచ్చిమిరపకాయ చిన్న ముక్కలు, అలాగే టొమాటో ముక్కలు విత్తనాలు తీసేయండి, అలాగే ఉల్లిపాయ ముక్కలు, పల్లీలు వేపాలి ఆయిల్లోను. మనము బజ్జీ వేసి ముందు కొంచెం వేపు తీసుకోవచ్చు అన్నమాట. కోరియండర్, అలాగే మొరమొరాలు, అలాగే ఇక్కడ నేను ప్యాకెట్ పెట్టిన చూడండి, అవి చిప్స్ అంటారన్నమాట. అవి అవి అమ్ముతారనమాట. చాలా ఈజీ. మొరమొరాలు మామూలు మొరమొరాల్లోనే టొమాటో, కొత్తిమీర, తరుక్కున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కారం అన్నీ వేసేసి పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ ఆయిల్ ఎగ్ బజ్జీ చేసి ముందు ఆయిల్లోను పల్లీలు తీసుకుని కొంచెం వేపి అవి తీసి పక్కన పెట్టుకోవాలి. సో ఈ వేపినవి ఇవన్నీ కూడా అందులో మురమరాల్లో మనం ఉప్పు కారం అనేది అంతా కలిపేసుకోవాలి, బాగా కలిపేసేసుకోవాలి. నేను కాలీఫ్లవర్ క్యాప్సికమ్ బజ్జీ కూడా నేను చెప్పాను కదండి. క్యాప్సికమ్ బజ్జీ కూడా ఏమి ఉండదు, జస్ట్ ఫస్ట్ క్యాప్సికమ్ వేపుకుని పక్కన పెట్టుకోవాలి. ఎగ్ ఉడకబెట్టిన పక్కన పెట్టుకోవాలి. దీనికి పిండి ఎలా తడుపుకోవాలన్నది మొత్తం కూడా నేను మీకు చూపిస్తాను. ఇందులో ఏమన్నా శనగపిండి, నేనంటే ఏ పది గుడ్లు కనుక క్యాప్సికమ్ కనుక హాఫ్ కిలో శనగపిండి చేసుకున్నాను. అందులో ఉప్పు, కారం, కొంచెం జీరా పొడి, వాము, మన అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసి అలా బాగా కలిపేసుకోండి. ఒక అరగంట సేపు అలా కలుపుకుని పక్కన పెడితే అలా మంచిగా అవుతుంది. ఇంక నేను ఏ ఏ ఏ రకమైన ఎసెన్స్ ఇంక వాడలేదండి. సో చక్కగాను ఆయిల్ పెట్టుకుని మనం ఫస్ట్ ఎగ్ బజ్జీ చేసేసుకోవచ్చు ఇలాగా, వెరీ ఈజీ అన్నమాట. ఉడక ఎగ్గకి ఘాట్లు పెట్టండి, లేకపోతే పేలుతుంది, మళ్ళీ చెప్పలేదు అనుకుంటారు. ఎగ్ ఘాట్లు పెట్టడం వల్ల పేలకుండా పేలకుండా ఉంటుంది అన్నమాట. సో ఇలా చక్కగా బజ్జీ అయితే రెడీ అయిపోద్దండి. సో మనం ఇలా బజ్జీలు వేసేసుకుని అలా వేడి వేడిగానే ఉన్నప్పుడు అలా చక్కగాను కట్ చేసుకుని ఇవి క్యాప్సికమ్ బజ్జీలే అండి, ఇవి ఇవి వెజ్. ఈ క్యాప్సికమ్ బజ్జీలు కూడా క్యాప్సికమ్ మధ్యకి కట్ చేసుకుని అవి మనం చేసింది ఫిలప్ చేసి ఓ పక్క ఎగ్ తినొచ్చు, ఓ పక్క క్యాప్సికమ్ తినొచ్చు. సో అందుకని నేను ఫస్ట్ ఎలా కట్ చేసాను అన్నది చూపించాను అనమాట. ఇలా అంతా రెడీ అయిన తర్వాత చక్కగా ఎగ్ నాలుగు భాగాలుగా చేసుకుని మనం అదంతా చేసిందంతా కూడా చక్కగా ఎగ్ని చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. అలా పెట్టుకుని యాక్చువల్లీ కట్ చేసిన తర్వాత ఫిలప్ చేసి వేరే ప్లేట్లో పెట్టకండి, అర్థమైందా? ఏ మనిషి ఏ వ్యక్తి అయితే తింటున్నారో ఇప్పుడు తినే వ్యక్తికి అంత చిన్న ప్లేట్ సెట్ చేసుకుని అందులోనే కట్ చేసి అవి ఫిలప్ చేసి పెట్టేసారు అనుకోండి, చక్కగా కడుపు నిండా పుల్ల పుల్లగా. అయ్యా నిమ్మకాయ పిండాలండి, మర్చిపోయాను చెప్పడం మర్చిపోయాను, నిమ్మకాయ కూడా పిండుకోవాలన్నమాట. అప్పుడు భలే టేస్టీగా మరమరాలతో పచ్చి పచ్చిగా పచ్చి టమాటా ముక్కలు, ఆ పెసలు అవన్నీ తగులుతూ, ఆ పల్లీలు అలా వేపిన దోరగా వేపిన పల్లీలు అవన్నీ తగులుతాయి. కటబడ కటబడబడమంట శుభ్రంగా తినొచ్చు. ఇది యాక్చువల్ ఎక్కువ వర్షాకాలమే చేసుకుంటారు కనుక నేను ఇది వర్షాకాలం చూపిస్తున్నాను అనమాట. పచ్చిమిరపకాయ బజ్జీలు ఇలాంటి స్నాక్స్ కారంతో కూడినవి, డైజెషన్ ఎండాకాలం డైజెషన్ అవ్వలేని అన్నీ వర్షాకాలం డైజెషన్ అవుతుంది. Thank you so much lot everyone.